Welcome to H today. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం జిఎంఆర్ IT కళాశాలలో యాన్యువల్ డే కార్యక్రమానికి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, తను కూడా 2004లో ఇదే కళాశాలలో ఇంజనీరింగ్ పూర్తి చేశానని, నేను మంచి వాలీబాల్ ప్లేయర్ అని కూడా, ఇక్కడ పీడీ అరుణ్ కుమార్ నన్ను ఎంతగానో ప్రోత్సహించారని, తద్వారా జేఎన్టీయూ వాలీబాల్ టీంకు ఒక సంవత్సరం వైస్ కెప్టెన్గా వ్యవహరించానని తెలిపారు. నేను చదువుకున్న ఈ కాలేజీకి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం ఎంతో ఆనందంగా ఉందని తన జ్ఞాపకాలను విద్యార్థులతో పంచుకున్నారు. తాను చదువుకునే రోజుల్లో 10 సంవత్సరాలకు ఒకసారి టెక్నాలజీ మారేదని, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి 2 సంవత్సరాలకు టెక్నాలజీ మారుతుందని, దానికి అనుగుణంగా విద్యార్థులు నైపుణ్యాన్ని పెంచుకోవాలని తెలిపారు. నేను 20 సంవత్సరాలు IT ప్రొఫెషన్లో పనిచేశానని, కాలానికి అనుగుణంగా నైపుణ్యాలను పెంచుకుంటూ మనం ఉన్నత స్థాయికి ఎదగాలని విద్యార్థులను కోరారు. నేను పనిచేసిన IT company నన్ను వదులుకోవడానికి ఇష్టపడలేదని, మీకు ఏం కావాలో అడిగితే అన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అంతలా నన్ను నేను మెరుగుపరుచుకుంటూ ఆ కంపెనీలకు సేవలందించాను. జిఎంఆర్ గారు చెన్నైలో అధునాతన టెక్నాలజీతో పవర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఆయనకు టెక్నాలజీపై ఎంతో మక్కువ, అవగాహన ఉందో ఇదో నిదర్శనమన్నారు. మీరు టెక్నాలజీపై మంచి అవగాహన కలిగిన జిఎం రావు గారు స్థాపించిన ఈ జిఎంఆర్ ఐటీలో విద్యను అభ్యసించడం మీకు నిజంగా గర్వకారణం. ఉద్యోగం సంపాదించడం ఒక ప్లాట్ఫారం మాత్రమే. ప్రతి ఒక్కరూ ఉద్యోగం చేస్తారు, కానీ చేసే పనిలో ఎప్పటికప్పుడు నైపుణ్యం పెంచుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. జిఎంఆర్ సంస్థల అధినేత గ్రంథి మల్లికార్జునరావు తన ఎదిగిన తరువాత తన ఊరికి ఏదో చేద్దామనే ఉద్దేశంతో ఈ IT college, care hospitals ఇలా అనేక సంస్థలు స్థాపించారని, అంతేకాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వారికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారని కొనియాడారు. అనంతరం ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ప్రశంసా పత్రాన్ని అందజేశారు.
ఆ బాండింగ్ స్పోర్ట్స్ ద్వారా కానీ, యాన్యువల్ మీట్స్ ద్వారా కానీ, లేకపోతే పేపర్ ప్రజెంటేషన్ ద్వారా కానీ, హ్యాకథాన్స్ అయితే ఉండేవి కాదు కానీ, but we have lot of paper presentations and especially the annual days. I should ask you one question out of my heart. How many of you are here to collect the prizes? Prize distribution లో ప్రైజ్ కలెక్ట్ చేయడానికి ఎంతమంది వచ్చారు? ఎవరు ప్రైజెస్ రాలేదా? So all the prize winners are here. So we friends are, we are here to see the prize because so that is energy. ఆ ఎనర్జీ కంట్రోల్ చేయలేక మేము వెనక్కి వెళ్తాం. చూసారా వెనక్కి ఎంతమంది ఉన్నారు? అంతసేపు కూర్చునే శక్తి మనం ఉండేది కాదు కాబట్టి lot of people are went back side. వెనకాతల ఉన్న వాళ్ళు ఇక్కడ ఏం మాట్లాడుతున్నారో కూడా వినట్లేదు. Can you wave your hand? The back benches. అక్కడ నిల్చున్న వాళ్ళు. ఎందుకంటే మీకున్న ఎనర్జీ, ఈ వయసులో ఉన్నటువంటి ఎనర్జీ it's very crucial energy. అంటే క్రూషియల్ ఎందుకంటానంటే you can't stop them. ఒక వన్ అవర్ కూర్చోగలుగుతారు కానీ 2-3 అవర్స్ కూర్చోవడం It's impossible. So I see, that is why I see a lot of people, lot of the boys going back to that place. అవునా? I can't hear you. So how many of you are here to perform?